Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అమ్మవారికి సింహం వాహనంగా ఎలా మారింది అనేది టాపిక్ అండి. యాక్చువల్లీ నాకు కూడా చాలా రోజు డౌట్ అండి. ఆ డౌట్ని రెక్టిఫై చేసుకోవడం ఎలా అనుకుంటే, జనరల్గా మనం యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ చూస్తూ ఉంటాం కదా, మన మనసులో ఏదైనా ఆలోచన వచ్చిందా అది మనకు మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. సో మనం మన మనసులో భావాలను తెలి మనకి ఏదైనా డౌట్ ఉంటే అప్పుడే యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ వచ్చేస్తుందండి. సో అలా వచ్చిందనమాట. ఒకరోజు ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇలా వచ్చిందనమాట. సో వచ్చిందే తరువుగా చూశాను, మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే చాలా రోజులు పట్టింది. సో ఇవాళ మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ సింహం అమ్మవారికి వాహనంగా ఎలా మారిందో మీకు తెలుసా అనే క్యాప్షన్తో వచ్చిందనమాట. సో నాకు వచ్చిన డౌట్ని మా అమ్మవారే రెక్టిఫై చేశారా అనే భావనలో నేను ఉన్నాను అనమాట. సో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుందామనే ఈ వీడియో చేస్తున్నానండి. సో పురాణాల ప్రకారం ఉంది అని చెప్పేసి ఉందన్నమాట. సో అది ఏ పురాణంలో ఉంది, ఎలా ఉంది అనేది మనకు మనకు బట్ బట్ నాకు తెలీదు. బట్ ఏంటంటే నాకు తెలిసి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో ఏదైనా మనకు తెలుసుకోవాలనే ఆతృత, కుతూహలం ఉంటుంది చూసారు, దాని ముందు అన్నీ బలాదూరండి. అందులో మా అమ్మవారు నా కోసం నా వాహనం ఇలా, నేను నా నా సింహం వాహనం ఇలా నా దగ్గరికి వచ్చింది అని నాకు అమ్మవారు చెప్పకనే చెప్పింది అని అనుకున్నాను ఈ వీడియో రూపంలో. సో ఇవాళ టాపిక్ అదే అనమాట. సో చెప్తా చూద్దాం రండి. అమ్మవారికి ఇష్టమైన వాహనం సింహం. సింహం దుర్గామాతకు వాహనంగా ఎలా మారిందో తెలియజేసేందుకు పురాణాల్లో ఆసక్తికర కథ ఉంది. సో ఆ కథ ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. ఓసారి పరమశివుడు పార్వతీమాతను కాళీ అని పిలుస్తారు. నల్లని రంగులో ఉండడం వలన కాలానికి అతీతమైంది కావున కాళీ అని అమ్మవారిని పిలుస్తారు. దివ్యమైన రూపాన్ని పొందడం కోసం పార్వతీదేవి కైలాసాన్ని విడిచిపెడుతుంది. అమ్మవారు భూమిపైకి వచ్చి తపస్సు చేయడానికి దట్టమైన అడవిలోకి వెళ్ళి ధ్యానంలో నిమగ్నం అవుతారు. సరిగ్గా అదే సమయానికి ఆకలితో ఉన్న ఓ సింహం అమ్మవారి దగ్గరికి వస్తుంది. ఆ సింహం అంతటితో ఆగకుండా ఆ అమ్మలగాన్న అమ్మపైకే దాడి చేసేందుకు ప్రయత్నిస్తుంది ఆ సింహం. కానీ జగన్మాత చుట్టూ రక్షణ కవచం ఉండడంతో సింహం అమ్మవారి మీదికి దాడి చేయలేకపోతుంది. ఆ తర్వాత కూడా ఆ సింహం పార్వతీమాత ధ్యాన స్థితి నుంచి బయటకు వచ్చేదాకా అక్కడే వేచి చూస్తుంది. ఇంతలో ఆ పరమశివుడు పార్వతీమాత తపస్సుకు మెచ్చి ఆమెను అనుగ్రహిస్తాడు.
ఘోర రంగులోకి అమ్మవారు మారిపోతారు. అంటే బంగారు రంగు. అందుకే గౌరీ అనే పేరు అమ్మవారికి వచ్చింది. మహాగౌరి కాత్యాయని మహేశ్వరి. పార్వతీదేవి తన శక్తితో సింహం అక్కడ ఎందుకు వేచి చూస్తుందో గ్రహిస్తుంది. అడవికి రారాజైన సింహం క్రూర జంతువైన సింహం దీనస్థితిని చూసి పార్వతీమాత మాతృహృదయం చలిస్తుంది. క్రూర జంతువైన సింహం మీద జాలితో గౌరీదేవి దాన్ని తనతో పాటు కైలాసానికి తీసుకువెళ్తుంది. సింహం అమ్మవారి ఎదురుగా కూర్చొని ఎన్నో రోజులు ఉన్నందువలన దాని యొక్క క్రూరత్వం నశించిపోయి ఉత్తమ గుణాలు లభించాయి. అమ్మవారిని దర్శించిన వెంటనే ఎటువంటి వారికైనా అజ్ఞానం తొలగిపోతుంది. అమ్మవారు తన వాహనమైన సింహానికి సోమానంది అని పేరు పెట్టి కైలాసానికి తీసుకువెళ్తారు. రాక్షస సంహారంలో అమ్మవారికి సింహం తన వంతు సహాయం చేసి తన కృతజ్ఞతలను చూపించేది సింహం. మహిషాసురుడు దున్నపోతు రూపంలో ఉన్నప్పుడు చీల్చివేసింది. నవదుర్గ స్వరూపాల్లో కొన్నిసార్లు చంద్రఘంట అమ్మవారికి పులి కూడా వాహనంగా ఉంటుంది. కూష్మాండ స్వరూపంలో సింహమే అమ్మవారికి వాహనంగా ఉంటుంది. అమ్మవారి దేవాలయాల్లో అమ్మవారి ఎదురుగా సింహం కూడా ఉంటుంది. తప్పు తెలుసుకొని మంచిగా మారే వారికి అమ్మవారు అవకాశం ఇస్తారు. వారికి అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో, సింహం అమ్మవారి వాహనంగా ఎలా మారింది అనేది. ఎన్నో కథలు ఉంటాయండి, దాంట్లో ఇది ఒక కథ అనుకోవచ్చు. ఎందుకంటే ఇది నిజమని నేను చెప్పను, ఇది అబద్ధమని కూడా నేను చెప్పను. సో నాకు నేను చూశాను కాబట్టి మీతో షేర్ చేసుకుందామన్న ఆలోచనతో ఈ వీడియో చేశానండి. సో ఏమంటారు కదా, కొంచెమైనా మనకు తెలిసి ఉండాలి కదా. ఏదో మన మనం ఒకరిని అనుసరిస్తూ వెళ్తున్నాం కాబట్టి వారి గురించి ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి నేను అమ్మవారి ఆలోచనలో దాదాపు నిమగ్నమైపోయి ఉంటాను. సో అమ్మవారి మీద చాలా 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 డౌట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అట్లాంటి డౌట్లు వచ్చినప్పుడు అమ్మవారు నాకు ఇలా క్లారిటీ ఇస్తుంది అనమాట. సో నేను అది బిలీవ్ చేస్తూ ఉంటాను. సో అందుకని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇందులో ఎంత నిజం ఉందో ఎంత అబద్ధం ఉందో కూడా నాకు తెలియదండి. సో నాకు నేను చూ నాకు చూశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో జై దుర్గా.